రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రోజు రోజుకు ముట్ అవ్వడం చాలా ఇబ్బంది అవుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది రోజొక జాల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజొక జాల ముఫైదన పిల్లలు పిల్లలు విద్యార్థులు ఎంతో మంది విద్యార్థులు చనిపోయడం జరిగింది కొంతమంది విద్యార్థులు ఏది హాస్పిటల్ పాల్ అవడం కూడా జరిగింది నిన్నటి నిన్న తాండూరులో విద్యార్థులు ముప్పై ముప్పై మంది విద్యార్థులు హాస్పిటల్ పాల్ అవ్వడం జరిగింది నిజంగా ఈ ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు మేము విజ్ఞాప్ చేసినా ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాప్ చేస్తున్నా ఇప్పటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటిల మీద చర్యలు తీసుకోకపోవడం చాలా దురదృష్టకరమని మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది అయ్యా ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞాప్ చేస్తున్నాం విద్యార్థుల విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ముఖ్యమంత్రి గారి మన రాష్ట్రం మన దేశ రాజ్యాంగ నిర్మాత అయిన బీహార్ అంబేద్కర్ గారు ముఖ్యమంత్రి కలవలోకి పోయి విద్యార్థుల గురించి ఇదిబోదన చేయాలని మేము ఈరోజు భారత మన భారత రాష్ట్ర సమితి నుంచి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది అంబేద్కర్ గారికి ఇప్పటికైనా ఏది మన నిద్రపోయినప్పుడు కలవలోకి వచ్చి మన ముఖ్యమంత్రి గారికి ఇద్దు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని విద్యార్థులతో ప్రాణాలతో చెలగాట మాడకుండా విద్యార్థుల ప్రాణాలతో మాడకుండా ఖచ్చితంగా పార్టీ మీద ఎక్కడ జరుగుతు ఇక్కడ మన బీఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు నిద్రపోయినప్పుడు కరోనా వచ్చి ఇద్దు చేయాలి విద్యార్థులతో చెలగా ప్రాణాలతో చెలగాట ఆడొద్దని మరోసారి మేము భారత రాష్ట్రం విద్యార్థుల నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు ఏది మన విగ్రహాల మీదే కాకుండా విద్యార్థుల ప్రాణాలతో ప్రాణాలను చూడాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఎన్నో పోరాడలు చేస్తున్నా భారత రాష్ట్రానికి విద్యార్థుల పక్షాన ఖచ్చితంగా ఉంటుంది కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క విద్యార్థికి అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మీరు ఖచ్చితంగా విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు తీసుకుంటే ఇటువంటి ఫుడ్ పైజన్లు జరగకుండా ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ మరోసారి గట్లా ఎక్కడైనా ఫుడ్ పాయిజన్ అయితే ఖచ్చితంగా భారత రాష్ట్రానికి విద్యార్థులకు భవిష్యత్తులో విద్యార్థులకు అందరికీ టిఆర్ఎస్ పక్షాన మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియడం జరుగుతుంది జై తెలంగాణ జై తెలంగాణ కేటీఆర్ నాయకత్వం జై తెలంగాణ